డా. జి. వి. పూర్ణచందు గారి భువన విజయం 7వ భాగం 17/7/25. దక్షిణాయన పుణ్యకాల సమయంలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతాపరుద్రుడి కూతురు తుక్కాజి. రాజుల కథలన్నీ అనగనగా ఒక రాజుండేవాడుట అంటూ జనంలో తకార ప్రయోగంతోనే వ్యాప్తి చెందుంటాయి. ఈ కథల్లో నిజాలు కన్నా కథలకు వ్యక్తిగత అభిప్రాయాలకు ప్రాధాన్యత ఎక్కువ. వేదంలో హరిశ్చంద్రుడు మాట మీద నిలబడని అబద్ధాల కోరు, కానీ నిలబడని అబద్ధాల కోరు, కానీ కావ్యంలోకి వచ్చేసరికి సత్యవ్రత సంజాతుడిగా కనిపిస్తుంది. కవుల చేతుల్లో పడితే ఈ కథలు మౌలిక స్వభావాన్నే కోల్పోతాయి. చివరికి అవే చరిత్రగా చలామణి అవుతాయి కూడా. కృష్ణదేవరాయలు గజపతిని ఓడించి అతను కూతుర్ని పెళ్ళాడాడనే కథ కూడా అలా అనుమానించాల్సిన కథ. తుక్కాదేవి అని, అన్నపూర్ణ అని, వరదమ్మని ఆమెకు అనేక పేర్లు. తుక్క అంటే తుర్మా, తుర్క అనేవి దుర్గమ్మకు తెలుగు రూపం. ప్రతాపరుద్రుడు దుర్గమ్మ భక్తుడని, దుర్గ వరప్రసాది అని ఆయనకు బిరుదు కూడా ఉందంట. కృష్ణరాయ విజయం రాసిన కుమార ధూర్జటి గారి మనవడు రాయలు పెళ్ళాడిన గజపతి కూతురు పేరు తుక్కాజీ అని, రాయవాచకంలో జగన్మోహిని అని, టైలర్ దొర రుచీదేవి అని, కొన్ని విజయనగర కడితాల్లో లక్ష్మీదేవి అని, నరపతి రాజుల చరిత్రలో లుఖాదేవి అని, నాదెండ్ల గోపమంత్ ప్రబోధ చంద్రోదయంలో సుభద్ర అని రాశారు. వారి వివాహం జరిగింది రాయలు పుట్నూరు జయించాక అని, కనిగిరి జయించాక అని భిన్న అభిప్రాయాలున్నాయి. రాణి చిన్నాదేవి మరణం తరువాత అన్నపూర్ణాదేవితో వివాహం జరిగిందని కొందరంటారు. కీర్తిశేషురాలైన పెద్దరాణి చిన్నాదేవి స్థానాన్ని అన్నపూర్ణాదేవి భర్తీ చేసిందని వాదన కూడా ఉంది. ఆ అన్నపూర్ణ గురించి కృష్ణరాయలు తన ఆముక్తమాల్యలో ప్రస్తావించటాన్ని ఈ వివాహం యుద్ధాలు ఆగి శాంతి చేకూరిన తర్వాత జరిగిందని, అప్పుడే రాయలవారు ఆముక్తమాల్యద రచన ప్రారంభించి ఉంటారని భావించారు. గజపతితో రాయలవారి యుద్ధం 1517లో జరిగింది.
శాలివాహన శకం 1442 అంటే క్రీస్తు శకం 1521 నాటి తిరుమల శాసనం ప్రకారం పట్టపురాణి తిరుమలదేవి శ్రీ వెంకటేశ్వర స్వామికి విలువైన ఆభరణాలు సమర్పించి, ఆ సమయంలో అన్నపూర్ణాదేవి లేదా తుక్కాదేవి అక్కడ లేరు. కాబట్టి వీరి వివాహం యుద్ధం తరువాతనే జరిగి ఉండాలి. అన్నపూర్ణాదేవి గజపతి కుమార్తె అనటానికి విదేశీ యాత్రికుల వ్రాతలు కొంత ఆధారం. అసలు పేరు తుక్కాలేక జగన్మోహిని అని ఉండగా వివాహం తరువాత అన్నపూర్ణాదేవి అనే నామకరణం చేశారు అనే వాదన కూడా ఉందంటాడు పూర్ణ. పిల్లనిచ్చిన మామగారు ప్రతాపరుద్ర గజపత లేక అతని సోదరుడు వీరభద్ర గజపత అనే విషయంలో కూడా వివాదం. ఈ ఇద్దరూ తండ్రి కొడుకులని ప్రతాపరుద్రుడే లొంగిపోయి తానే కూతుర్ని ఇస్తానన్నాడని ఇంకొక కథ. రాయలే బలవంతంగా వీరరుద్ర గజపతి కూతుర్ని ఎత్తుకుపోయాడని ఇంకొక కథ. శెట్టి లక్ష్మీనరసింహం గారు ఉగాది కానుకలు పేరుతో వీరి వివాహం పైన ఒక చక్కని కథ రాశారు. వీరరుద్ర గజపతి కుమార్తె అన్నపూర్ణాదేవి రాయలు పెళ్ళాడాడని, కానీ అది మాయా వివాహమని, వేరే వ్యక్తికి ఆమె వేషం వేసి కూతురు వివాహం జరిపి శోభనం రాత్రి బావి పైన వదులు మంచం వేసి, బావి పైన అంటే నూతి మీద రాయల వారిని చంపాలనే కుట్ర జరిగిందని రాశారు. పానుపు వెలితి అని అన్నపూర్ణ ఓ సందేశం ద్వారా రాయల్ని హెచ్చరించటంతో ఆ ప్రమాదం నుండి బయటపడి పడకచింతను నో ప్రభు పాన్పు వెలి పేరగాండ్రు నారులు గారు వీర కులం తొందరించిన పనులెల్ల తోన చెడు సావధానత నేహాని జరగబోదు అని పానుపు వెలితి అనే సందేశం గురించి ఓ చాటు పద్యం కూడా ఉందంటారు. కపిలేశ్వర గజపతితో వైరం ప్రారంభం. ప్రతాపరుద్ర గజపతి ముత్తాత కపిలేశ్వర గజపతి చంద్రగిరి, ఉదయగిరి, కొండవీడు, కొండపల్లి, రాన్మహేంద్రవరం, ఖమ్మం, ఓరుగల్లు కోటల్ని విజయనగరం రాజుల నుంచి గెలుచుకొని తన సామ్రాజ్యాన్ని రామేశ్వరం, శ్రీరంగం దాకా విస్తరించిన గొప్ప యోధుడు. కపిలేశ్వర గజపతి కొడుకు పురుషోత్తమ గజపతి 1470లో పుట్టి 1497లో చనిపోయి కంచిని పాలించే రాజుగారి కుమార్తెని తన తమ్ముడికి అడిగాడట.
గజపతి మౌలికంగా శివభక్తుడు. కానీ పూరి జగన్నాథుడి విషయానికి వచ్చేసరికి విష్ణు భక్తి కూడా చూపేవాడు. భక్తి కొద్దీ రథం తిరిగే ప్రాంతాన్ని స్వయంగా ఊడ్చేవాడట. కంచిరాజు విష్ణు భక్తుడు కాబట్టి శైవులకు తన పిల్లనివ్వనను, పైగా వీధులు ఊడ్చేవాడికి అసలు ఇవ్వనను. దాంతో కోపించి పురుషోత్తమ గజపతి కంచిని జయించి రాకుమారిని బంధించి తీసుకొని పోయి ఆమెను వీధులు ఊడ్చేవాడికే ఇచ్చి పెళ్లి చేస్తానని శపథం కూడా చేసి. అంతలో పూరి జగన్నాథ రథోత్సవం వచ్చింది. యథావిధిగా రాజు భక్తి కొద్దీ రథమార్గాన్ని ఊడ్చి శుభ్రం చేస్తున్నాడు. ఆ సమయంలో కంచి రాకుమారిని అక్కడికి తెచ్చి వీధులూడుస్తున్న గజపతి పక్కన నిలబెట్టి అతని మంత్రి, ఈమెను ఇప్పుడు పెళ్ళాడితే వీధులా ఊడ్చే వ్యక్తికిచ్చి పెళ్లి చేస్తానన్న మీ శపథం, ఈమెను పెళ్ళాడాలని మీ కోరిక రెండూ నెరవేర్తాయని సూచి. ఆ పురుషోత్తమ గజపతి మనబడు ప్రతాపరుద్ర గజపతి కులనిందకు గురైన అనుభవం ఉన్న కుటుంబం. అతను రాయల కులాన్ని ఈసడించారంటే నమ్మబుద్ధి కాదు. ఒరియా చరిత్రకారుడు సుఖాజీ రాయల భార్యల్లో ఒకరని, ఆమెను రాయల వారు ఏ కారణం చేతో పరిత్యజించారని ఒప్పుకుంటా. కానీ పానుపు వెలితి కథను ఖండిస్తా. ఎవరి ఇంటి గొడవలు వాళ్ళు. Epigraphical glossary and Tirumala Tirupati Devasthanam inscription అనే గ్రంథంలో ప్రతాపరుద్ర గజపతి వంశావళి గురించి వివరాలు ఇలా ఉంది. The genealogy of Prataparudra Gajapati. 1 Timmaraja, అతడికి Prataparudra the king of Utkala. అలాగే the daughter of Pusapati రాణి తల్లి. అలాగే ఈ ప్రతాపరుద్ర గజపతికి ప్రిన్స్ వీరభద్ర కొడుకు, అన్నపూర్ణ భార్య. అలాగే వీళ్ళకి the daughter of Pusapati అంటే ప్రతాపరుద్రుడికి Tukkadevi Krishnaraya, mother of Krishnaraya అని ఉంది.
అది నీళ్ళు పోయే బాగా
Parvatahuta alias Tirumalahuta on 25th October 1515 AD Krishna Narayana captured alias this Veerabhadraiah, son of Prataparudra Gajapati, along with Narasimhadeva, the son of Kumar Hamvirapatra Rachuri Mallikovan Mallu Khan, Uddada Dakshan, Janyala Kesava Patra other chiefs after the occupation of the fort of Udayagiri, Addanki, Vinukonda, Bellamkonda, Nagarjunakonda, Tangeda, Ketavaram and other forts in the single act during his eastern expedition. 1915 October 25 Krishnadevaraya Udayagiri, Addanki, Vinukonda, Bellamkonda, Nagarjunakonda, Tangeda, Ketavaram కోటను జయించి ప్రతాపరుద్ర గజపతి కుమారుడు వీరభద్రరాజు రాయ గజపతిని, హంబీర పాత్ర గజపతి, నరహరిదేవ గజపతి, రాచూరి మల్లూఖాన్, ఉద్ధవ్ ఖాన్, జంధ్యాల కసవపాత్ర ఇంకా ఇతర అధికారుల్ని బంధించారు. ఇవన్నీ ఒక్క దెబ్బతో వశం అయ్యాయని ఉంది. దక్షిణ దిగ్విజయ యాత్ర నుండి కటక్ విజయం వరకు 7.5 ఏళ్ల పాటు ప్రతాపరుద్రుడితో రాయలవారు పోట్లాడినట్లు ఒరియా రికార్డులు చెప్తారు. ఉదయగిరిని జయించినప్పుడు అక్కడ భూమిలో రాయలవారికి ఒక బాలకృష్ణ విగ్రహం దొరికింద. దాన్ని బయటకి తీయించి గుడి కట్టించి పూజలు చేయించాడని కూడా ఒరియా గ్రంథాల్లో ఉంది. పోర్చుగీసు యాత్రికుడు సునూనిజ్ రాసిన విషయాన్ని ఒరియా చరిత్రకారులు కూడా తీసుకున్నారు. రాయల వారికి ప్రతాపరుద్ర గజపతికి మధ్య ఒప్పందం ప్రకారం కృష్ణానది వరకు గజపతి తన అధికారం కొనసాగించేందుకు రాయలు అంగీకరించారు. విజయనగరంలో బందీలుగా ఉన్న గజపతి రాణిని ఇతర అధికారుల్ని విడుదల చేశారు. కానీ ప్రతాపరుద్రదేవుడు తన కూతుర్ని రాయలకిచ్చి వివాహం చేయక తప్పదు. ప్రతాపరుద్ర గజపతి కుమారుడు వీరభద్రుడు తన విజేత కృష్ణదేవరాయల ఆదేశం మేరకు వివాహ పన్ను రద్దు చేసిన చిత్తల్దుర్గ జిల్లాలో దేవనాగరి తాలూకాలో ఒక శాసనం ఉందని ఒరియా చరిత్రకారుడు రాశారు. రాయలవారి మొదటి భార్య తిరుమలాదేవి శ్రీరంగపట్నం పాలకుడు కుమారవీర శ్యామరాయడి కుమార్. వారి వివాహం రాయల పట్టాభిషిక్తుడు కాకముందే జరిగిపోయింది. రెండవ రాణి చిన్నాజి. ఆమె కుటుంబ వివరాలు తెలియవు. రాయలు ఆమెను పట్టాభిషిక్తుడయ్యాక పెళ్ళాడారు. 1517లో రాయల దిగ్విజయ యాత్ర సమయంలోనూ పూర్తయ్యాకు ఆమె మరణించి, చిన్నాదేవి మరణం తరువాతే కటకం జయించిన రాయలు ప్రతాపరుద్ర గజపతి కుమార్తె అన్నపూర్ణ లేక తుక్కాదేవి వివాహం ఆడాడని ఎక్కువ మంది పరిశోధకులు రాశారు. ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు ఆంధ్ర కవయిత్రుల చరిత్రలో ఈ తుక్కాదేవి చిన్నాదేవి అని హత్యాయత్నంలో పాల్గొన్నది కూడా ఆమె అని భావించి రాయల వారి నిరాదరణతో ఆమె పుట్టింటికి పోకుండా కడప దగ్గర ఆగిపోయిందట. అక్కడే ఒంటరిగా జీవించి అక్కడ గ్రామీణులతో కలిసిపోయి వారి బాగోగులు చూసుకుంటూ బతుకు వెళ్ళదీసిందనే వాదన కూడా ఉంది. అక్కడ నాలుగు కొండల మధ్య ప్రజల అవసరార్థం ఒక చెరువు తవ్వించి బాధ్యత తీసుకు ఎంత ప్రయత్నించినా పనులు ముందుకు సాగటం. దాంతో ఒక ముసలావిడ ఈ తటాకం నరబలి కోరుతోందేమో అని అందరూ ముఖాలు చూసుకు అప్పుడు ఆ ముసలమ్మే అంది, ఊరుకు మంచి జరగాలని కోరుకుంటున్నాను, తటాకం పూర్తవ్వాలంటే నరబలి జరగాలి. నాకు ఇద్దరు పెద్దలు పిల్లలు, పెద్ద కంబయ్య చిన్న కంబయ్య బలి ఇవ్వటానికి నేను సిద్ధమే అని. అలా ఆ తటాకానికి ఇటు అటు పెద్ద కంబం చిన్న కంబం అనే రెండు ఊళ్ళు ఆ ఇద్దరి పేర్ల వెలసాయట. నిజానికి రాయలకు ఆమెకి మధ్య వైరం ఆమె తండ్రి గజపతి వల్లనే. కూతురు ద్వారా రాయలను అంతం చేయదలిచాడు గజపతి. కానీ రాయలు ఈ హత్యా ప్రయత్నం నుంచి తప్పించుక ఫలితంగా రాయలే ఆమెను వదిలేశాడు, లేక కులం తక్కువ వాడని ఆమె రాయల్ని వదులుకున్నదో కానీ కడప జిల్లా కంబం దగ్గరే ఉండిపోయి కొంత ఆవేశ కావేశాలు చల్లా తుక్కా పంచకం లేదా భృంగ పంచకం పేరు 5 శ్లోకాలు రాసి రాయలకు ఆమె పంపి రాయలు తనను నిర్లక్ష్యం చేసిన ఆవేదన, దాంతోపాటు ఆమెలో కలిగిన పరివర్తన ఇందులో కనిపిస్తుంది. ఈ 5 శ్లోకాలు ఇవి. శరన్వనాంతే నవమంజరీషు నషట్పదో గంధఫలీమజిఘ్రత్ సకిం వరం యాన చ కిం నరంత బలీయసి కేవలమీశ్వరాజ్ఞ. అడవులలో పూల గుత్తుల మీద వాలే తుమ్మెద సంపంగ పువ్వు మీద కూడా వాలింది, కానీ దాన్ని ఆగ్రహణించాలి. సంపెంగ పువ్వుకు మంచి రంగు, రుచి, వాసన ఉంటాయి. అయినా తుమ్మెదకు దాని మీద ఆసక్తి లేకపోవటానికి విధే కారణం. ఈశ్వరాజ్ఞ అలా ఉంది, నేనేం చేయను.
2. మాకిం శూర ప్రకటయాత్మనిమేషమాత్రం మన్మస్తకే విహర తీతి మధురతోయం కిం మాలతీ విరహ వేదనయాత్యదీయం దుష్మా ప్రసూతి మచిరోదనలభ్రమేణ. మోదుగ పువ్వ, ఈ తుమ్మెద తల మీద తిరుగుతోందని విసుక్కొని ముకుళించాలని చూడకు. ఒక క్షణం ఆగు. మాలతి వల్ల విరహాగ్ని పొందిన తుమ్మెద నిన్ను చూసి అగ్ని అనుకోవచ్చు. 3. భ్రమర భ్రమతాదిగంతరాడే క్వచిదాస్వాదితమీక్షితం శృతం వద సత్యమపాస్య పక్షపాతం యది జాతి కుసుమానుకారి పుష్పం. తుమ్మెద, దిగంతరాళల్లో తిరుగుతావు, ఎక్కడైనా జాతి కుసుమం, జాజి పువ్వు లాంటి పువ్వుని చూసావా, విన్నావా, ఆస్వాదించావా? పక్షపాతం లేకుండా నిజం చెప్పు. నాలుగోది కుసుమాని లిఖంతే నామ చిత్రే కచిత్కారు విశేష రూఢ శిక్ష సురభిత్వమమూని కిం న లభంతే కిం చైషే కైచేతేషు రసం పిబంతి భృంగా. బొమ్మలు గీసే చిత్రకారు ఎన్నెన్నో పువ్వుల్ని అందంగా చిత్రిస్తారు కదా, కానీ ఆ పూల పరిమళం ఉంటుందా? ఆ బొమ్మ పువ్వులలో తేనెని తుమ్మెదలు తాగగలవా? 5. కిమ్మాలతీం మాయసి మాం విహాయ చుచుంబ తుంబీ కుసుమం షడంగ్రి లోకే చతుర్చిశ్చరణైః పశుస్యాత్ సషడ్భిరత్యంత పశుర్న కిం స్యాత్. ఆరు కాళ్ళున్న తుమ్మెద మాలతీ పుష్పాన్ని నన్ను వదిలే తమ్మి పూలను ముద్దాడుతోంది కర్మ. ఆ తుమ్మెదకు కొంచెమైనా బుద్ధుందా అంటే రాయలకు నాలుగు కాళ్ళున్న వాటిని పశువులంట, ఆరు కాళ్ళున్న తుమ్మెద అంతకంటే అధమ. వీటిని గూర్చి విమర్శించాలని అన్న నంతేని చేతి నిండా పని కలుగగల. కానీ ఇవన్నీ తుక్కాదేవి కృతాలు కావని రెండు వల్లభదేవుని సుభాషితాలలో ఒకటి ముకుళభట్టు అభిధావృత్తి మాతృకలో కనబడుతున్నాయని శ్రీ ఆంధ్ర శేషగిరిరావు గారు ఆంధ్ర విదుషీమణులలో చెప్పారు. ఇక రెండు మిగిలినాయి. స్త్రీ కర్తృకాలు అవుతాయో కాదో అని సందేహానికి వదిలేస్తే వీటి విమర్శకే కాలం అక్కలు వ్యయం చెయ్యక ఎప్పటికైనా కాలం నిర్ణయిస్తుందని ఓపిక వహిద్దాం అన్నారు ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు.
కృష్ణదేవరాయల పుట్టుక, కులం, భాష, పెళ్లి, పరిపాలన సంబంధించిన కథలన్నీ ఇంచుమించు బుక్కిటి పురాణాలే. ఈ కల్పిత గాథల్లో రాయలు దుఃఖాల సంసార వ్యవహారం కూడా ఉంది. సౌర వంశానికి చెందిన రాజు వంశస్థుడనే భావన ప్రతాపరుద్ర దేవుడిలో ఉండి ఉంది. తన ఆహారాన్ని చంపుకొని చైతన్య మహాప్రభువుకు సాష్టాంగపడి తనని తానే సమర్పించుకున్న ఆ చక్రవర్తికి తాను సూర్యవంశ క్షత్రియుణ్ణనే అహం మిగిలి ఉందా అంటే ఆశ్చర్యం. రాయల వారి చుట్టూ ఆవరించి ఉన్న కట్టుకథలు ఆయన నమ్మి ఉండదు. కృష్ణరాయలు అన్ని విధాలా శూద్రుడు, తక్కువ కులానికి చెందిన సైన్యాధిపతి, అలాగే దాసి సేవకురాల యొక్క ప్రణాళిక లేని సంతానం లాంటి కథలు ఆయన బుర్రలో నాటుకొని ఉండొచ్చు బలంగా. కృష్ణదేవరాయ, ప్రతాపరుద్ర గజపతి ఇద్దరూ గొప్ప విష్ణు భక్తులే. రాయలు రామానుజ సిద్ధాంతాలు, గజపతి చైతన్య మహాప్రభు సిద్ధాంతాలు అంకితమైన భక్తులు. ఇద్దరూ సాహితీ కళాప్రియులు, కవులు. కృష్ణదేవరాయల కథలను ఆయన చుట్టూనే పరిభ్రమించి ఆయన్ని భోజుడితో సమానంగా ఆంధ్ర భోజుడని కీర్తి. కానీ ప్రతాపరుద్రుడి కథలు చైతన్య మహాప్రభు చుట్టూ పరిభ్రమించి ప్రతాపరుద్రుడు చైతన్య మహాప్రభువును అమితంగా ఆరాధించి చైతన్య ప్రభు పూరి నుండి బృందావనానికి వెళ్ళిన ప్రతాపరుద్రుడు ఎంతగా విరహం పొందాడు. అప్పటికప్పుడు చైతన్యుడి విగ్రహాన్ని తయారు చేయించి గుడి కట్టి 54 మంది పూజారులను నియమించి పూజలు చేయించారు. అలాగే దాని నిర్మాణం కోసం పెద్ద భూమి కూడా సమర్పించారు. ఇప్పటికీ ఈ దేవాలయం పూజలు అందుకుంటూ ఇంతగా దాసోహం కావటానికి ప్రతాపరుద్రుడి యశస్సు చైతన్యుడి ముసుగులో మరుగున పడి 1532 చైతన్య ప్రభు మరణం తరువాత దుఃఖంలో కూరుకుపోయి ఆ విషాదంలో రాజ్యాన్ని పాలనా వ్యవస్థ నిర్లక్ష్యం చేసి చివరి గజపతి సామ్రాజ్యానికి చిట్ట చివరి ప్రభువుగా మిగిలిపోయారు ప్రతాపరుద్ర గజ. రాయలవారు కూడా తన కుమారుడి మరణంతో దుఃఖ సాగరంలో మునిగి మరణించారు. భక్తి, జ్ఞాన, ప్రతిభ మూడు ఉన్నప్పటికీ ఈ రాజులిద్దరు అంతిమ ఘడియలు స్వీయ నియంత్రణ కోల్పోయారు. రాయలవారు ఆముక్తమాల్యదు విష్ణు భక్తి ప్రచారం కన్నా సామాజిక చిత్రం, పటిష్టమైన పాలనా వ్యవస్థ నిర్మాణం అధిక ప్రాధాన్యత. రాజనీతి గురించి రాయలవారు చెప్పిన పాఠాలు ఈనాటికి ప్రభుత్వాధినేతలు, మంత్రులు, రాజకీయ నాయకులు తమ కార్యాలయాలు గోడల మీద రాసి పెట్టుకోదగిన నాటి బహుశా రాయలు జీవించి ఉండగానే అమిత ప్రాచుర్యం వచ్చి ఉండ. రాయలు జీవించి ఉన్నంత వరకు ఆయన కీర్తి దేశ విదేశాల్లో పరివ్యాప్తం కావటం వల్ల వాణిజ్యంలో ఆయన ఆధిక్యత కొనసాగు. ప్రతాపరుద్రుడు కూడా సాహితీ ప్రియుడు. అతని రచనలుగా చలామణి అయిన వాటిలో సరస్వతీ విలాసం, ప్రతాప మార్తాండ, కౌస్తుక చింతామణి, నిర్ణయ సంగ్రహం మొదలైనవి. కానీ ఒరిస్సా చరిత్రకారులు వీటిలో సరస్వతీ విలాసం గ్రంథాన్ని లొల్ల లక్ష్మీధర పండితుడు వ్రాసిందేనని ఒప్పుకున్నారు. లక్ష్మీధర కవి తెలుగువాడు, గుంటూరు జిల్లా. ఆయన తన ఇతర రచనలో సరస్వతీ విలాసాన్ని తన రచనగాని పేర్కొనటం తిరుగులేని సాక్ష్యం. రాయలతో సమానంగా రాజనీతి వ్రాయగలనని అనిపించుకోవాలనే భావన ప్రతాపరుద్రుడిలో ఉండి ఉండటం వల్ల ధర్మశాస్త్ర గ్రంథం అయిన ఈ సరస్వతీ విలాసాన్ని తన రచనగా ముద్ర వేయించుకునే ప్రయత్నం చేశారు ప్రతాపరుద్రుడు. ఇవన్నీ ప్రతాపరుద్రుడు రాయల పట్ల అసూయగ్రస్తంగా ఉన్నాడు అనటానికి పార్క. సరస్వతీ విలాసం వ్రాసిన లొల్ల లక్ష్మీధరుడు ప్రతాపరుద్రుడి ఓటమి తరువాత కృష్ణదేవరాయ ఆస్థానంలో చేరారు. తుక్కాదేవితో పాటు అరణంగా వచ్చాడనేది ఒక ఐతిహ్యం కూడా. ఈ వైరాల మధ్య అమాయకురాలు తుక్కాదేవి బలిపశువై ఆముక్తమాల్యదో రాయలవారు ప్రస్తావించారు. మూడవ రాణి అన్నపూర్ణ ఈ తుక్కా ఒక్కరే అయినట్లయితే వారి కథ సుఖాంతం. తుక్కా పంచకం వ్రాసినంత మాత్రాన శ్రీరాముడు సీతాదేవి అడవులకు పంపినట్టు దుఃఖాదేవి రాయలవారు పరిత్యజించారనే వాదనానికి చాలినంత తార్కాణం ఉదాహరణ కాదు. ప్రతాపరుద్ర గజపతి తెలుగు నేలపై తన ఏలుబడిలో ఉన్న కోటలన్నిటినీ దుఃఖాదేవికి పెళ్లి కానుగ్గా ఇచ్చాడనే ఒక కథ కూడా. కాబట్టి ఆమె రాయలవారి సామంతురాలే. రాయలవారు తుక్కాజీ కలుసుకున్నారో లేదో తెలియదు. అంతలో తెలుగు ప్రజలంతా మ్రాన్పడేలా రాయలవారు కాలం చేశారన్న వార్త హఠాత్తుగా వినిపించింది. కృష్ణరాయలు చచ్చిపోయిన విషాదంలో విజయనగరంలో ఉన్న సుల్తాన్ల కన్నా ముందే ప్రతాపరుద్ర గజపతి విజయనగరం మీదకు దాడొచ్చాడని, రుక్కాదేవియే తండ్రి మీద సైన్యాన్ని నడిపించి వీరపత్ని అనిపించుకుందని ఒక చాటుకు కూడా ఉంది. అంతఃపుర గాథలు జనంలో యథాతథంగా ఉండవు. గొప్పవారి గోత్రాల గురించి జనం అల్లుకునే కథలే ఎక్కువ. వాటిలో రాముడు, రజకుడు కథలు ఉంటాయి. రేపు ఆముక్తమాల్యదలో ఆహారం అనే విషయాన్ని తెలుసుకుందాం.